నగర ప్రముఖులు ప్రముఖ డాక్యుమెంట్ రైటర్ మాచిరాజు శ్రీరామచంద్రమూర్తి చిత్రపటానికి పలువురు ప్రముఖులు పుష్పాంజలి ఘటించారు.
రాజమండ్రి నగరానికి చెందిన ప్రముఖ డాక్యుమెంట్ రైటర్ మాచిరాజు శ్రీరామచంద్రమూర్తి ఇటీవల స్వర్గస్థులయ్యారు. ఆయన వయస్సు సుమారు 69 సంవత్సరాలు. ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో ఆయన సతీమణి మాచిరాజు శేష్ కుమారి కన్నుమూశారు. శ్రీరామచంద్రమూర్తి దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఓ కుమారుడు. పెద్ద కుమార్తె కామేశ్వరి, అల్లుడు వెంకట నాగశ్యామ్ కిషోర్. రెండో కుమార్తె నాగశైలజ, అల్లుడు రాంబాబు, చిన్నరాము. కుమారుడు సాయి మణికిరణ్ చార్టెడ్ అకౌంటెంట్గా సుపరిచితులు. రైల్వే ఉద్యోగి మాచిరాజు వెంకట సూర్యనారాయణ కామేశ్వరి దంపతులకు 1956 సంవత్సరం మే నెల 2వ తేదీన శ్రీరామచంద్రమూర్తి జన్మించారు. తాత విశాప్రగడ శ్రీరామమూర్తి డాక్యుమెంట్ రైటర్గా నగర ప్రజలకు సుపరిచితులు. తాతగారి వద్ద శిక్షణ తీసుకున్న శ్రీరామచంద్రమూర్తి సుమారు 50 సంవత్సరాలు డాక్యుమెంట్ రైటర్గా విశేష సేవలు అందిస్తూ వచ్చారు. కుటుంబ సభ్యులు ఈరోజు సీతంపేటలో పెద్ద కార్యం నిర్వహించారు. పలువురు ప్రముఖులు శ్రీరామచంద్రమూర్తి స్వగృహానికి చేరుకున్నారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి మాజీ chairman Srikakulapu Sivarama Subrahmanyam, Pantham Satyanarayana charitable trust chairman Pantham Kondalarao, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ నాయకులు కంటిపూడి సర్వారాయుడు, బార్ అసోసియేషన్ సభ్యులు న్యాయవాది పెండ్యాల శోభనాద్రి శాస్త్రి, సబ్ రిజిస్టార్లు రాంబాబు, పుల్లంరాజు, కూసిపూడి చిన్ని, కేతినేని రాంబాబు, పరిమి వాసు, అరిగెల బాబు, కోనసాయి, తాళం సీను, నక్కెళ్ల బాబురావు, వాకా పాండురంగారావు, మోకా బాబీ, Angidapalla Sitaramareddy, CI Sheikh Bajilal, Rajahmundry document writers association president Nallamalli Veerreddy, Kola Ramachandra, పలువురు దస్తావేజు లేఖర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పలువురు మాట్లాడుతూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
నాకు సహాయం చేసిన వాళ్ళలో శ్రీరామూర్తి గారు ఒకరని చెప్పి తెలియజేసుకుంటూ, వారు మన మధ్య లేకపోవడం నాకు, మీ కుటుంబానికి, స్నేహితులకి ఎంత నష్టమో తెలియదు, కానీ వ్యక్తిగతంగా నేను చాలా మిస్ అవుతాను. ఎందుకంటే నేను బిజినెస్లో ఉండాలన్నా బయటికి వెళ్ళాలన్నా నాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆయనతో షేర్ చేసుకునేవాడిని. అటువంటి వ్యక్తి మా మధ్య లేకపోవడం, ఆ కుటుంబంతో మాకున్న సాన్నిహిత్యం కూడా కొనసాగిస్తాను. ఇవాళ
దస్తావేజులో దోషం ఉంటే ఈ ఆస్తి కొనకండి, వాడిని కీర్తికి తీసుకురావడం అది చాలా ముఖ్యమండి. తాతగారి నుంచి పొందిన ఆస్తి అండి, నిజాయితీ. ఇది కొనొద్దండి, దీంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేవాడా లేదా? ఇది కొనండి అంటే తన ఇంట్లో ఒక సభ్యుడు ఆస్తి కొనుక్కుంటున్నాడు.
మరి ఇటువంటి ఆయన కోల్పోవటం అంటే మనకి చాలా బాధాకరం. అంటే ఒక ఈ విషయమే కాదు, ఆధ్యాత్మిక విషయంలో కూడా ఆఫీస్కి వస్తే అనేక రకాలుగా నాతోటి అది అలా అండి, ఇక్కడ ఈ యాత్రలు ఎలాగ అది ఎలాగ అన్నీ కూడా డిస్కస్ చేసేవారు. చాలా ఆప్తమిత్రుల్లాగా, చాలా మనకి శ్రేయోభిలాషలాగా.
ఆయన ఏ రీతిలో కొనసాగించారో ఆ రీతిలోనే మీరు కొనసాగించండి. వాళ్ళ అబ్బాయిని కూడా కొంత ఈ నాలెడ్జ్ పెంచుకుని, ఆయన చార్టెడ్ అకౌంటెంట్, ఇందులోకి రండి మీరు.
ఇందులోకి వచ్చి ఇది కూడా చూసుకుని మీరు ఆఫీస్ రన్ చేస్తే అందరికీ బాగుంటుంది, ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది. అంతేగాని ఇంత పెద్ద ప్రాక్టీస్ ఉన్న ఆఫీస్ని అలా వదిలేయకండి అని చెప్పి.
వీళ్ళందరూ నేను కోరేది ఏంటంటే, రేపు ఎప్పుడైనా అవకాశం వస్తే ఈ వీధి పేరు కానీ ఏదైనా అవకాశం ఉంటే మాచిరాజు శ్రీరామచంద్రమూర్తి గారి వీధి పెట్టవలసిందిగా మరి అందరం ప్రయత్నిస్తాం. మా తెలుగుదేశం పార్టీ, అన్ని పార్టీలు, కాంగ్రెస్, వైఎస్ఆర్ అందరికీ ఇష్టడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ పేరుకి ఈ వీధికి కానీ లేకపోతే ఈ మెయిన్ రోడ్డుకి కానీ ఎక్కడైనా ఆ పేరు పెట్టే అవకాశం కల్పించాలని మేము అందరం కృషి చేస్తామని, వారు ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అవసరమైతే తీసుకెళ్ళి దగ్గరుండి నా 2-3 సార్లు తిరిగి అయినా పని పూర్తి చేస్తామని మీ అందరి ముందు తెలియజేస్తూ వారి ఆత్మశాంతి.
కుమార్తె కామేశ్వర్ మాట్లాడుతూ తండ్రి శ్రీరామచంద్రమూర్తి సమాజంలో ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులుగానే భావించి సహాయ సహకారాలు అందిస్తూ ఉండేవారని వివరించారు. కుమారుడు సాయి మణికిరణ్ మాట్లాడుతూ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ సమాజ అభివృద్ధికి, ఆత్మీయులు సన్నిహితులు పురోభివృద్ధికి శక్తివంచన లేకుండా సేవలు కొనసాగిస్తున్నామన్నారు. మీ అందరి ఆదరణ భవిష్యత్తులో కూడా ఉండాలని ఆకాంక్షించారు. పంతం కొండలరావు మాట్లాడుతూ కుటుంబ సభ్యులను ప్రయోజకులుగా తీర్చిదిద్ది సమున్నత హోదా కల్పించడంలో సమాజంలో మిత్రులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు చేదోడు వాదోడుగా ఉంటూ అభివృద్ధికి మంచి సూచనలు, సలహాలు ఇస్తూ పరిపూర్ణ వ్యక్తిత్వంతో జీవనం సాగించారని కీర్తించారు. చివరి ఊపిరి ఉన్నంత వరకు అందరితో ఆత్మీయంగా కలిసి నవ్వుతూ నవ్విస్తూ చెలోక్తులు విసురుతూ జీవనం సాగించిన ఆయన భౌతికంగా మన మధ్య లేకపోవడం విచారకరమన్నారు. ఇటీవల ఆయన సతీమణి చనిపోవడంతో మానసికంగా కృంగిపోయిన ఆయన స్వర్గస్థులయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న వయసులోనే ఆయన దూరం కావడం జీర్ణించుకోలేకపోతున్నామన్నారు.